తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి senior analyst doctor Bharath Reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీజేపీలో వైసీపీ కోవర్ట్లని మనకి బాగా వస్తుంది. అంటే బీజేపీ ఎలాగా తెలుగుదేశంతో ముందుకు వెళ్తుందని ముందుగానే జగన్ గారికి తెలిసి కొంతమందిని బీజేపీలో పంపించారని బయటకు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంత నిజం ఉంది సార్? నిజంగానే ఉన్నారా?
బీజేపీ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఏపీలో టీడీపీతో వ్యతిరేకించే వర్గం ఒకటి ఉంటుంది, టీడీపీ అనుకూలంగా ఉండే ఒక వర్గం ఉంటుంది బీజేపీలో. అలాగే వైసీపీని వ్యతిరేకించే వర్గం ఒకటి ఉంటుంది, వై వైసీపీకి అనుకూలంగా ఉండే ఒక వర్గం ఉంటుంది. బీజేపీలోనే అసలు అంటే కొంతమంది టీడీపీని తిడుతూ ఉంటారు, కొంతమంది పొగుడుతూ ఉంటారు. వైసీపీ నాయకుల్ని కూడా తిడుతూ ఉంటారు, పొగుడుతూ ఉంటారు,
న్యూట్రల్గా ఉంటారు కొంతమంది బీజేపీలో.
కొంతమంది న్యూట్రల్గా ఉంటారు. అక్కడ లేని బీజేపీ లేని బీజేపీ తక్కువ ఓట్లున్న బీజేపీ కోసం అటు టీడీపీ ఇటు వైసీపీ ఇద్దరు ప్రయత్నాలు చే వైసీపీ డైరెక్ట్గా పొత్తు కోసం ప్రయత్నం చేయలేదు. వాళ్ళ ఉద్దేశం ఏముండే అంటే టీడీపీ పొత్తు పెట్టుకోకుండా ఉంటే చాలా అనే ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. టీడీపీ ఎన్డీఏలో కలవకుండా ఉండడం, డైరెక్ట్గా పొత్తు పోకపోవడం కోసం చాలా ప్రయత్నం చేయడం జరిగింది వైసీపీ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ ఏంటి, మేము డైరెక్ట్గా ఎన్డీఏలోకి వస్తాం, మాకు సీట్ల షేరింగ్ కావాలని చెప్పి వీటన్నిటికీ ప్రయత్నాలకు జ పవన్ కళ్యాణ్ ఇద్దరిని కలపడానికి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫోర్స్ వల్లనే ఇప్పుడు ఒక పొత్తు కుదిరిందని మనం చెప్పొచ్చు. మొదటి నుంచి కూడా చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని చెప్పి బలంగా నమ్ముతున్నారు. ఆ వైపుగా ప్రయత్నాలు చేయడం జరిగింది. తనకు వచ్చిన సీట్లను కూడా త్యాగం చేయడానికి పూనుకోవడం జరిగింది. తనకిచ్చిన మూడు ఎంపీ సీట్లలో ఒక ఎంపీ సీటును బీజేపీకి ఇవ్వడం జరిగింది. ఎన్ని తనకిచ్చిన ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లలో మూడు సీట్లను బీజేపీకి త్యాగం చేయడం జరిగింది. ఇక మీరు అన్న పాయింట్ తీసుకున్నట్టయితే వైసీపీ కోవట్లు ఉన్నారా అంటే చాలా తెలంగాణ రాజకీయాలు కూడా మనం చూసినట్టయితే చాలామందిని కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేయించి మీరు గెలిచిన తర్వాత మళ్ళీ మా పార్టీకి రావాలని చెప్పి కోరడానికి కొంతమందిని పంపడం జరిగిందని చెప్పి వార్తలు కూడా వెలువడడం జరిగింది. తక్కువ సీట్లు హంగ్ వచ్చినట్టయితే, హంగ్ వస్తున్న పరిస్థితి వచ్చినట్టయితే మన పార్టీ నాయకులు తిరిగి మళ్ళీ మన వైపే వస్తారని. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలా ఉన్నారంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ సిద్ధాంతాలు కానీ లేదంటే ఆ పార్టీ పట్ల నిబద్ధత కానీ కమిట్మెంట్ కానీ ఇలాంటివి ఏం లేవు. రేపు అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఈరోజు ఏ పార్టీలో ఉన్నారో రేపు ఏ పార్టీలో ఉంటారో మనకు తెలియని పరిస్థితి కనిపిస్తుంది. నిజంగానే ఒకవేళ కనుక వైసీపీ నుంచి కొంతమందిని చేర్ బీజేపీలో చేర్చినట్టయితే బీజేపీకి అతనికి కావాల్సింది బీజేపీకి ఎంతమంది కావాలి, తనకు ఏమైనా కావాల్సి వస్తే ఎంపీలతో సంబంధం లేదు. ఎంపీలతో నీకు టీడీపీకి సంబంధం లేదు, వైసీపీకి సంబంధించి. ఇక్కడ సమస్య అంతా ఎమ్మెల్యేలు.
కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు తీసుకున్న సీట్లన్నీ పది సీట్లు. పది సీట్లల్లో నిజానికి చెప్పాలంటే బీజేపీకి బలమైన నాయకత్వం కూడా ఏపీలో లేదు. మిగతా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే పోటీ చేయాల్సిన పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే గతంలో రామకృష్ణ రఘురామకృష్ణరాజు వైసీపీ గతం మొదట్లో ఆయన బీజేపీలో ఉండే తర్వాత వైసీపీ నుంచి గెలవడం జరిగింది. గెలిచిన సంవత్సరం ఆరు నెలల నుంచే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేయడం జరిగింది.
రిజైన్ ఒకటే చేయలేదు కానీ
రిజైన్ చేయలే కానీ మొత్తం అసలు ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ విమర్శలు చేయడం జరిగింది. ఒక ఒక పార్టీలో ఉంటూ ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, ఎంపీ పదవికి రాజీనామా చేయకుండా జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ మీరు విమర్శించిందంటే రఘురామకృష్ణరాజే మిగతా పార్టీల కంటే కూడా. అలాంటిది ఈ మధ్య ఇప్పుడు రిజైన్ చేసినట్టుంది. లాస్ట్ ఇంకా లోక్సభ ముగుస్తున్న సందర్భంలో పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వాళ్ళు యాక్సెప్ట్ చేశారో కూడా అది కూడా క్లారిటీ లేదు. అతను పెట్టుకున్న టార్గెట్ ఏంది? చంద్రబాబు టీడీపీ టికెట్ ఇస్తుంది, లేదంటే బీజేపీ టికెట్ ఇస్తుంది. బీజేపీకి నాయకులు లేరు కాబట్టి బీజేపీ టికెట్ ఇస్తుంది. బీజేపీ టికెట్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా టీడీపీ సపోర్ట్తో గెలుస్తా. ఒకవేళ కనుక బీజేపీ సొంతంగా పోటీ చేసినట్టయితే రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరడు, ఎందుకంటే గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. టీడీపీ మద్దతు ఉంది కాబట్టి బీజేపీలో చేరడానికి ముందుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఆరు ఎంపీ సీట్లు తీసుకోవడం జరుగుతుంది బీజేపీ. ఆ ఆరు ఎంపీ సీట్లలో రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరలేదు, ఇంకా టికెట్ వచ్చినాక చేరుతాడు. అదే సొంతంగా కనుక బీజేపీ పోటీ చేసినట్టయితే చేసేవాడు అంటే కాదు. పొత్తు కుదరడం వల్లే తనే చెప్పిండు, పొత్తు ఉంటే నేను బీజేపీ నుంచి పోటీ చేస్తాను, పొత్తు లేకపోయినట్టయితే నేను టీడీపీ నుంచి పోటీ
టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పోటీ చేస్తున్నారు.
పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక కోవట్ల విషయానికి మనకు వచ్చినట్టయితే ప్రతి పార్టీ కూడా ఏమనుకుంటుందంటే రేపు ఎన్నికల్లో మాకు తక్కువ సీట్లు వచ్చినట్టయితే మన వాళ్ళు కొంతమంది అక్కడ గెలిచి ఇటు వస్తే బాగుంటుందని చెప్పి అటు టీడీపీ ఆలోచిస్తుంది, వైసీపీ కూడా ఆలోచిస్తుంది. అందులో భాగంగా ఇటీవల కాలంలో చాలామంది వైసీపీతో విభేదించి తీవ్ర చాలా అనుంగుగా ఉండేవాళ్ళు, చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది వైసీపీని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ టీడీపీలో చేరుతున్నారు. వాళ్ళంతా నిజంగానే మరి టీడీపీలో చేరి కోవట్లుగా పనిచేస్తారా, నిజంగానే విభేదించారా అనేది మనకు ఎన్నికల అనంతరం తెలుస్తుంది. ఇప్పుడైతే చాలా జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు కూడా చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డి వెంట నడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకాలం జగన్మోహన్ రెడ్డితో ఉన్న చాలామంది నాయకులు ఇప్పుడు ఇటీవల కాలంలో వాళ్ళ చూపంతా కూడా టీడీపీ వైపు ఉంది. టీడీపీ గెలుస్తుందనే నమ్మకంతో వెళ్తున్నారా, లేదంటే అక్కడ గెలిచి ఇక్కడికి వస్తామనే దాంతో వెళ్తున్నారా? ఆ కోవట్లు అనేది మనకు ఎన్నికల అనంతరం డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
వైసీపీ అంటే ఈసారి టఫ్గా జరుగుద్ది ఏపీలో రాజకీయం అనేది ముందే తెలుసు. బీజేపీలో ఎవరెవరికైతే టికెట్లు వచ్చే అవకాశం ఉంటుందో వాళ్ళతో రహస్యంగా ఒప్పందాలు జరుగుతున్నాయని కూడా బయటకు వస్తుంది సార్. ఇందులో అంటే ఒకవేళ వాళ్ళు గెలిచే అవకాశం ఉంటే వాళ్ళు వైసీపీకి వచ్చేలా, ఇందులో నిజమెంత ఉంది సార్?
ఉండొచ్చు. రాజకీయ నాయకులు ఒప్పందాలు లేకుండా వస్తున్నారు బయటికి. ఏ ఒప్పందాలతోటి గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు వెళ్ళి టీడీపీలో కలిశారు, కలవడం జరిగింది కదా. అప్పుడు ఏం ఒప్పందాలు ఉన్నాయి మన తెలంగాణలో చూడలేదా?
గతంలో వైసీపీ వాళ్ళు వెళ్ళి టీఆర్ఎస్లో కలవడం జరిగింది, టీడీపీ వెళ్ళి విలీనం అవ్వడం జరిగింది. ఈవెన్ దో కాంగ్రెస్ జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళు కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఒప్పందాలు అక్కర్లేదు. ఎవరు అధికారంలోకి వస్తారు అంటే కొంత ఒప్పందాలు ఎలా ఉంటాయంటే, సరే మన వాళ్ళే కదా ఉండని, అక్కడ ఉండని, గెలిస్తే వాళ్ళు మనకే సపోర్ట్ చేస్తారు, ఒక ఒక వాళ్ళకు ఒక అభిప్రాయం అభిప్రాయంతో ఉంటారు. అక్కడ గెలిచినా ఇక్కడ గెలిచినా పర్లేదు, వాళ్ళు మన వైపే వస్తారు కదా అన్న అభిప్రాయంతో ఉంటారు. ఇక్కడ ఒప్పందాలతో సంబంధం లేదు. రేపు టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ఒక ఐదు పది సీట్లు తగ్గుతాయంటే అటు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ వైసీపీకి సంబంధించి మనకు తొంభై సీట్లు కావాలి అంటే అధికారాన్ని చేపట్టడానికి తొంభై నియోజకవర్గాల్లో గెలిచి ఉండాలి, తొంభై సీట్లు రావాలి ఏ పార్టీకైనా. ఒక ఎనభై ఐదు వచ్చినాయి అనుకో, ఇప్పుడు ఈ ఐదుగురు కీలకంగా మారే అవకాశం ఉంటుంది. ఈ ఐదుగురిని ఎవరైనా లేదు ఇద్దరికి బోటాబోటీగా వచ్చిందనుకో, చాలా మనం చిన్న రాష్ట్రాలు చూస్తాం, మన గోవా ఇట్లాంటి రాష్ట్రాల్లో నలభై సీట్ల అసెంబ్లీ ఉంటుంది, అది పంతొమ్మిది ఇరవై ఒకటి ఇలాంటి సందర్భంలో ఇండిపెండెంట్ చాలా కీలకంగా మారే అవకాశం ఉంటుంది. గతంలో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఎమర్జ్ కావడం జరిగింది. నలభై సీట్లకు వాళ్ళకు పదహారు పదిహేడు సీట్లు వచ్చినట్టే, బీజేపీకి పదమూడు సీట్లు వచ్చినాయి. అక్కడ ఇంకొక ఇండిపెండెంట్ పార్టీ ప్రాంతీయ పార్టీని వెళ్ళి వాళ్ళు వెంటనే కలుపుకొని ప్రభుత్వ ఏర్పాటుకి ఇరవై ఒక్క మందిని చూపించడం జరిగింది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ అక్కడ నీకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోయింది. కాబట్టి అక్కడ కూడా ఎనభై ఎనభై ఐదు సీట్లు ఇద్దరికి వచ్చినాయి అనుకోండి, అలాంటి సందర్భంలో ఇలాంటివన్నీ కూడా కీలకంగా మారే అవకాశం ఉంటుంది.
ఒకటి సార్, ఇంకోటి బీజేపీ ఆంధ్రలో అంత స్ట్రాంగ్ పార్టీ కాదు, అయినా సరే పది ఎమ్మెల్యేలు ఆరు ఎంపీలు ఇచ్చారు. ఎన్ని గెలిచే అవకాశం ఉంది? అంటే అంత స్ట్రాంగ్ పార్టీ కాకపోయినా అన్ని టికెట్లు ఇవ్వడం వల్ల
వాళ్ళకు సీట్ల విషయంలో అయితే అసలు కార్యకర్తలు చెప్తుందంటే వాళ్ళకి ఇచ్చే సీట్లన్నీ కూడా దాదాపు ఎక్కువ సీట్లు ఓడిపోయే సీట్లే ఓడిపోయే అవకాశాలే ఉన్నాయని చెప్తున్న సందర్భంగా వాళ్ళు గెలిచే సీట్లు ఎవరిపై ఆధారపడి ఉంటుందంటే అవునన్నా కాదన్నా ఇప్పటికి కూడా టీడీపీ బలమైన పార్టీ. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వాళ్ళకు బలం ఉంది. గెలుస్తారా ఓడతారా సెకండరీ, కానీ టైట్ ఫైట్ ఇచ్చే అవకాశం ఉన్న లీడర్లు టీడీపీకి ఉన్నారు. వీళ్ళు దాదాపుగా జనసేనకు బీజేపీకి కలిపి ముప్పై సీట్లు, ముప్పై రెండు సీట్లు, ముప్పై ఒక్క సీట్లు వదులుకుంటున్నారు. ఆ ముప్పై ఒక్క సీట్లలో టీడీపీ ఎంతవరకు సహకరిస్తుంది అనేది ఇంపార్టెంట్. టీడీపీ సహకారం లేకుండా ఎవరు గెలిచే అవకాశం లేదు. అటు జనసేన కానీ
ఒక్కరు కూడా గెలిచే అవకాశం ఉంది బీజేపీలో.
నీకు టీడీపీ సహకరించకపోతే జనసేన గెలిచే అవకాశం లేదు. బీజేపీ బీజేపీ అయితే మరీ ఖచ్చితంగా కూడా టీడీపీ మీద డిబేట్. జనసేనకు కొంత ఈ గోదావరి జిల్లాలో పట్టుంది, అలాగే కొంత కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంకింగ్, అలాగే పవన్ కళ్యాణ్కు ఒక ఇమేజ్ ఉంది. వాళ్ళకు కొద్ది గొప్ప గత ఎన్నికల్లో పోటీ చేసినట్టయితే ఒక సీటు గెలవడం జరిగింది, సొంతంగా పోటీ చేస్తే కొన్ని ఓట్లు రావడం జరిగింది. ఓడిపోయినప్పటికీ వాళ్ళకు కొద్ది గొప్ప బలం ఉంది. బీజేపీకి అలాంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా కూడా టీడీపీ బలమే బీజేపీ బలం. టీడీపీ సహకారం లేకపోతే బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో పది స్థానాల్లో ఐదు స్థానాలు కూడా గెలిచే అవకాశం లేదు. ఖచ్చితంగా అక్కడున్న లోకల్ లీడర్స్ ఇప్పుడు టీడీపీ బీజేపీ వల్ల బీజేపీ సీటు ఇవ్వడం వల్ల అక్కడ కోల్పోతున్న నాయకులు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళు ఆశావాళ్ళు ఉంటారు. మాకు ఎన్నికల్లో నెక్ వచ్చే ఎన్నికల్లో మేము పోటీ చేస్తామనే ఆశావాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు? వాళ్ళు రేపు రెబల్గా పోటీ చేస్తారా? రెబల్గా పోటీ చేస్తే వాళ్ళు కూడా ఓట్లు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీటన్నిటి వీటన్నిటి మధ్య ఏమైందంటే మళ్ళీ అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న మధ్య వాటి మధ్య ఓట్లు చీలక వచ్చినట్టయితే మళ్ళీ అధికార పార్టీకే లాభం చేకూర్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముప్పై సీట్లు అనేది సాధారణ విషయం కాదు. ఈసారి గతంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ఉండదు. అలాగని చెప్పి టీడీపీ కూడా నూట ఇరవై నూట ముప్పై సీట్లు వచ్చే పరిస్థితి ఉండదు. దాదాపుగా ఈ హోరాహోరీగా జరిగే అవకాశం ఉంటుంది, పోటాపోటీగా ఉండే అవకాశం ఉంటున్న సందర్భంగా ఇరవై ముప్పై సీట్లు కూడా చాలా కీలకంగా మా మారే అవకాశం ఉంటుంది. టీడీపీ సహకారం లేకుండా బీజేపీ గెలిచే అవకాశం అయితే పది సీట్లు కాదు, ఒక్క సీట్లు కూడా ఉండదని మనం అనుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you.